బనగానపల్లి నియోజకవర్గం కోయిలకుంట్ల పట్టణంలో ప్రతి నెల ఐదవ తేదీన రిటైర్డ్ గ్రంథాలయం అధికారి పల్లె నరసింహ రెడ్డి సొంత నిధులతో వృద్ధులకు ప్రతి ఒక్కరికి వంద రూపాయలను నూట యాభై మందికి పంపిణీ చేస్తున్నారు.
తల్లి పొద్దుండు పొద్దుండు పొద్దుండు. రే నువ్వురా నువ్వురా రే నువ్వురా రా తల్లి. రా మహేష్ రెడ్డి, అటు తిరుగు అటు తిరుగు. కూర్చోండి, మీరు కూర్చోండి. లేదు అటు అటు చూడమ్మా. నువ్వెవరమ్మా? ఎంతమందికి ఎవరని చూడు
నేను అందుకే నేను పేర్లు ఇయ్యరు రావాకరి పేరు ఉండాలక్క, ఇది పేర్లు రాసుకుంటారు.
చూడు, ఇవాళ ఎట్లా ఇంకా కొంచెం అటు తిరగండి.
ఇది రాలి, మీరు ముందు ముందే వస్తారు. పది గంటలకు రమ్మను, ముందే వస్తారు. యాద రావాలమ్మా?
కుదరా.
సార్ రామని
వందే మాతరం. ఈరోజు ఐదవ తేదీ పంచభూతాల సాక్షిగా, ప్రకృతి సాక్షిగా, మరి పంచ పాండవుల సాక్షిగా, పంచేంద్రియాల సాక్షిగా నేను పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈరోజు వరకు నిరంతరంగా వృద్ధులు, అనాథలు, వికలాంగులు, మానసిక రోగులకు నూట యాభై మందికి నూరు రూపాయల ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. ఇదంతా నేను చేయలేను, భగవంతుడు మాత్రమే చేస్తున్నాడు. కారణం ఏమిటంటే ఇది నవ ప్రపంచం, ఆధునిక ప్రపంచం, ప్రపంచమంతా ఏకమైన రోజులు ఇవి. కలియుగం కాదు ఇది, నవయుగం ఇది. ఈ నవయుగంలో ఇవ్వడం అనేది భగవంతుడు నాకు ఇచ్చిన వరంగా భావిస్తున్నాను. మరి ఇది కూడా నేను మా తల్లిదండ్రుల ఆశీస్సులతో వారి పాద పద్మములను నమస్కారం చేసుకొని రెండు వేల పదకొండులో ప్రారంభించాము. మరి ఈ రోజు వరకు నిరంతరంగా చేయడం జరుగుతుంది. మరి ఆ జమాలయ గురువు గారు జమాలయ స్వామి కృపచేత, భగవంతుని అనుగ్రహం చేత, తల్లిదండ్రుల ఆశీస్సులతో నేను ఈ రోజు వరకు కూడా చేయగలుగుతున్నానంటే ఇదంతా భగవంతుంది, భగవంతుడు చేస్తున్నాడు, నేను చేయలేదు. ఇది నేను నిమిత్త మాత్రుణ్ణి కాబట్టి నేను ఓటుకుండను, భగవంతుడు నిండుకుండా ఆయన చేస్తున్నాడని నేను సగర్వంగా సవినయంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఇది చేయడము నేను చేయలేను. ముఖ్యంగా మన ఉయ్యలవాడ బుడ్డాయంగిరెడ్డి అయితేనేమి, దానాకర్ణుడు వీర నరసింహారెడ్డి ఉయ్యలవాడ అయితేనేమి, మరి గాడిచెర్ల హరి సర్వోత్తమరావు గారు అయితేనేమి, వారి యొక్క స్ఫూర్తితో నేను చేయగలుగుతున్నాను. అదే కాకుండా పివి రెడ్డి గారు దొర మన సిఈగా ఉండి పంచాయతీ నీటిపారుదల శాఖ వారి యొక్క అడుగుజాడల్లో, మరియు మా కల్కుర మా చైర్మన్ ఇప్పుడు మన హోటల్స్ అధ్యక్షులు, గాడిచెర్ల ఫౌండేషన్ అధ్యక్షులు, వారి యొక్క ఒకే ఒక్క మాట నాకు చెప్పాడు. నరసింహారెడ్డి, వీళ్ళ పనిచేస్తున్నావు, ఎవరు జన్మించారో చూడి, మరి నువ్వు మీరు ఎలా ఉండాలి అని ఒక్క మాట చెప్పడంతో నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి ఈ రోజు వరకు నిరంతరము మంచి పని చేసుకుంటూ మరి వారి యొక్క స్ఫూర్తితో, డాంగిరెడ్డి వీర నరసింహారెడ్డి గాడిచర్ల గారి స్ఫూర్తితో నేను చేయగలుగుతున్నా అంటే వారు అన్న మాటకు వారు గొప్ప మాట చెప్పారు. నరసింహారెడ్డి అక్కడ పుట్టినది గొప్పవాళ్ళు, మీరు ఎంత ఇది చేయాలో మీరు చేస్తేనే మీరు మీకు రేనాటిగడ్డలో పుట్టడం జరిగింది. మరి మీరు రేగడి పాంపల్లెమేది కాబట్టి ఇక్కడనే ఉద్యోగము, ఇక్కడనే చదవడము, మరి కాబట్టి మీరు ఆ వాళ్ళ యొక్క స్ఫూర్తితో చేయగలిగితే మీరు గొప్పవాళ్ళే అనే విధంగా అన్నాడు. ఆ రోజు నుంచి ఇంతవరకు తొంభై పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇంతవరకు చేస్తున్నాను. మరి ఇది నేను చేయలేను, మరి అందుకనే భగవంతుడు చేస్తున్నాడని నేను స సవినయంగా వినమ్రతతో అందరికీ, వృద్ధులందరికీ కూడా ముందస్తు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్, జై భారత్.